హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇక డైలీ అయితే వ్లాగ్స్ అనేవి పెట్టట్లేదు. ఒక టెక్ ఛానల్ అయితే చూసాను అనమాట.
లేదు.
ఒక రోజు విడిచి ఒక రోజు పెట్టుకుంటే సరిపోద్ది అనేసి. ఎలాగో వ్యూస్ అనేవి తక్కువగానే ఉన్నాయి కదా, ఎందుకులే అని ఇంకా రోజు విడిచి రోజు అయితే పెడుతున్నాను. వారానికి ఒక 4 అయితే పెడుతున్నాను.
ఇంకా
6 సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో 6K అయితే వెళ్ళిద్ది. అసలు ఎప్పటి నుంచో 5965 దగ్గర స్ట్రక్ అయిపోయింది, అసలు కదలట్లేదు అనమాట. కరెక్ట్గా వన్ ఇయర్ నుండి అలాగే స్ట్రక్ అయిపోయి ఉంది. మొన్న ఒక 20 రోజుల నుండి కంటిన్యూగా వీడియోస్ అనేవి పెడుతున్నాను కాబట్టి మొత్తం 34 మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. మధ్య మధ్యలో తగ్గిపోవడం వల్ల అది ఇప్పుడు 5994 మంది అయితే ఉన్నారనమాట.
9
ఇంకో 6 అయితే 6Kకి వెళ్ళిద్ది. అప్పుడైనా ఛానల్ గ్రోత్ వచ్చిద్దేమో.
ఎందుకు
ఇక్కడే ఆగిపోతుంది, అసలు అంకె అనేది కదలట్లేదు మావయ్య అంటే ఒక్కొక్క సంఖ్య అంతే అలానే ఆగిపోద్ది, అది కొంచెం దాటిందంటే టకాటకా అయిపోతారు సబ్స్క్రైబర్స్ అనేసి అన్నాడు. అది నిజమేనండి బాబు. ఎందుకంటే 5965 దగ్గర ఆగిపోయింది.
5
కరెక్ట్గా 1 ఇయర్ అయితే అవుతుంది. లాస్ట్ ఇయర్ ఇదే మంత్లో అయితే నేను వీడియోస్ అనేవి ఎక్కువగా పోస్ట్ చేశాను. తర్వాత మధ్య మధ్యలో పెడతా ఉన్నాను, కానీ ఇంకా అసలు సబ్స్క్రైబర్స్ అనేది పెరగలేదు, అక్కడనే ఆగిపోయింది, దగ్గరే ఆగిపోయింది.
65
కానీ ఒకసారిగా అయితే ఒక 5 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చి 65 కాస్త 70 అయిందనమాట. 70 అయిన కాడ నుంచి అయితే రోజుకి 2-3 సబ్స్క్రైబర్లు అయితే చేసుకుంటున్నారు. షార్ట్ వీడియోలే కాకుండా లాంగ్ వీడియోలు కూడా చేసుకుంటున్నందుకు చాలా thanks అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలు చూస్తున్నారు, లైక్ కూడా చేస్తున్నారు, కానీ కామెంట్ అయితే పెట్టట్లేదు. ప్లీజ్ కామెంట్ అయితే పెట్టండి. మీరు కామెంట్ పెడితే నాకు కూడా ఏదో కాస్త ఆనందంగా ఉంటుంది.
లాస్ట్ ఇయర్
ఇదే మంత్లో అయితే ఆగిపోయిందనమాట. ఇంక ఇప్పుడేమో ఇదే మంత్లో స్టార్ట్ చేశాను. ఈ ఇయర్ ఆఖరు అయ్యేలోపు అయినా సరే 6Kకి వెళ్ళాలి. ఆరుగురే కదా అయిపోద్దని అసలు అనుకోకూడదు, ఎందుకంటే అప్పుడు కూడా అంతే, ఒక 35 మంది చేసుకుంటే అయిపోద్ది కదా అనుకున్నాను. కానీ ఆ 35 మంది రావడానికి ఇదిగో ఇలా సంవత్సరం అయితే పట్టింది. సంవత్సరంలో ఏం జరిగిందంటే మధ్య మధ్యలో వచ్చిన సబ్స్క్రైబర్స్ కూడా తగ్గిపోతూ ఉన్నారు తప్ప పెరగడం అనేది పెరగలేదు. లాంగ్ వీడియో కంటే షార్ట్ వీడియోకే సబ్స్క్రిప్షన్ అనేది ఎక్కువ వస్తుంది. మనం షార్ట్ వీడియో పెట్టేది అది వ్యూస్ ఎక్కువ వస్తుంది కాబట్టి జనాల్లోకి ఎక్కువ వెళ్తుంది.
షార్ట్ వీడియోని
స్కిప్ చేస్తారు కదా పైకి, అప్పుడు కానీ సబ్స్క్రైబ్ అనేది ఉంటుంది కదా, ఆ బటన్ మీద గమ్ముని క్లిక్ అయింది అనుకోండి సబ్స్క్రైబ్ అయిపోతుంది అనమాట. దాని ప్రకారం అయితే షార్ట్ వీడియోలకి ఎక్కువ సబ్స్క్రైబర్స్ వస్తారు.
లాంగ్
వీడియోకి వచ్చే సబ్స్క్రైబర్స్ అయితే వాళ్ళ ఇష్ట ప్రకారం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారనమాట. ఈ మధ్యన పెట్టిన వీడియోల్లో అయితే చాలామంది లాంగ్ వీడియోలకే వచ్చారు. నాకు అందుకే చాలా హ్యాపీగా అనిపించింది.
ఇది
చేసుకునే ఆరుగురు కూడా లాంగ్ వీడియోలకి చేసుకుంటే బాగుంటుంది. 6K అయ్యేదానికంటే నాకు ఇంకా హ్యాపీగా అనిపించింది. ఈ లాంగ్ వీడియోలకు వచ్చే వాళ్ళైతే మన వీడియోలు పూర్తిగా చూస్తారు, కాస్త సపోర్ట్ కూడా చేస్తారు. షార్ట్ వీడియోలకి అలవాటు పడ్డ వాళ్ళు ఏంటంటే షార్ట్లే చూస్తారనమాట. ఇంక ఈ లాంగ్ వీడియోలు అనేవి ఏం క్లిక్ చేసి చూడరు.
మన దీపావళి రోజు
ఒక వ్లాగ్ పెట్టాను కదా, ఆ వీడియో కూడా ఒకళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అలా వచ్చిన సబ్స్క్రైబర్స్ అయితే ఇంక పోరనమాట, మన ఛానల్ని మళ్ళీ అన్సబ్స్క్రైబ్ అనేది చెయ్యరు.
2 రోజులకు ఒకసారి
వ్లాగు అలాగే డైలీ ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. కొంతమంది సిస్టర్స్ అయితే షార్ట్ వీడియోలకి వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు కదా అనేసి కామెంట్ పెట్టారు. వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు కానీ ట్రెండింగ్లో ఏ సాంగ్స్ అయితే ఉన్నాయో అవి యాడ్ చేసి పెడితే కొంచెం వ్యూస్ అనేవి ఎక్కువ వస్తాయి కదా అని అలా పెడుతున్నాను.
ఇప్పుడు ట్రెండింగ్
ఒక షార్ట్కి వాయిస్ ఓవర్ ఇస్తే ఇంకొక షార్ట్ వీడియోకి ఏమో ఇలా ట్రెండింగ్లో ఉన్న సాంగ్ అయితే పెడుతున్నాను అనమాట. ఇంక డైలీ వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, అలాగనే అన్నిటికీ సాంగ్స్ అయితే యాడ్ చేయట్లేదు. ఇప్పుడైతే 6Kకి దగ్గరలో ఉంది, తొందరగా 6K అయిపోతే బాగుండు.
డ్యూటీకి
వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాను. పక్కలన్నీ తీసేసి అయితే ఇల్లు ఊడ్చేసాను. ముందైతే వాకులు ఊడ్చి కల్లాపు కొట్టి ముగ్గు పెట్టిన తర్వాత అప్పుడైతే ఇల్లు ఊడ్చాను. ఫ్రిడ్జ్ అయితే ఆన్ చేసాము మొన్నటి వారం అని చెప్పాను కదా. ఇంకా ఫ్రిడ్జ్ ఆన్ చేసాం కదా అని సాటర్డే మార్కెట్ అయితే చాలా ఎక్కువగానే తీసుకున్నాను కూరగాయలన్నీ. జీరోలో పెట్టినా సరే కూరగాయలన్నీ ఐస్ పట్టేసాయి అనమాట. మొత్తం లోపల గడ్డలు గడ్డలుగా పట్టేసింది ఐస్. ఇక దొండకాయలు అయితే నేను తీసుకున్నాను.
హాఫ్ కిలో
దొండకాయలు మొత్తం ఐస్ కట్టేసి రాడు ముక్కలు అయిపోయాయి. ఇంక తీసి బయట పెట్టేశాను. అరటికాయలు కూడా తీసుకున్నాను, మా మావయ్యకి ఇష్టం అనేసి. అరటికాయలు మొత్తం కలర్ మారిపోయి బ్లాక్ వచ్చేసాయి. వాళ్ళు ఎలా అయితే ఉంటాయో అలా అయితే అయిపోయినాయి అనమాట కూరగాయలు. ఇంక తీసి బయట పెట్టేశాను. ఐస్ మొత్తం కరిగిన తర్వాత బాగుంటాయేమో అనుకున్నాను కానీ మొత్తం మెత్త మెత్తగా అయిపోయాయి. మార్కెట్లో ప్రతి వారము కీరా తీసుకుంటాను కానీ కొంచెమే తీసుకుంటాను, ఒక 2 రోజులకి సరిపడా తీసుకుంటాను. కానీ ఫ్రిడ్జ్ ఉంది కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకుందామని కీరా ఎక్కువ తీసుకున్నాను. అవి కూడా మొత్తం ఐస్ పట్టేసాయి. తీసి అయితే నీళ్ళలో వేసాను. ఐస్ కరిగిన తర్వాత బాగుంటాయేమో అని.
అవి కూడా అసలు బాగాలేదు.
లేదు చూడటానికి అదో రకంగా అయిపోయింది అనమాట. ఇంకా అవి కూడా పాడేశాను. క్యారెట్ టమాటా రెండే బాగున్నాయి ఫ్రిడ్జ్లో పెట్టి. నేనైతే అన్నం వండాను, కూర అయితే మా మావయ్య చేశారనమాట.
పెట్టినవి
ఇవాళ ఏంటో ఎండ రావాలా వద్దా అన్నట్టయితే వస్తూ ఉంది. ఎండ వచ్చిద్దో లేదో తెలీదు. ఇక మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఫుల్ వర్షం పడుతుందంట.
తీసుకున్న
కూరగాయలన్నీ పాడైపోయాయి. ఇంక ఎగ్ కర్రీ అయితే చేశారు, టమాటాలు వేసి. గుడ్లు అయితే పక్కన ఉడకబెట్టారు. ఉల్లిపాయలు టమాటాలు వేసి కాస్త చింతపండు పులుపు అయితే పోసారు.
ఉల్లిపాయలు
గుడ్లు అయితే తొక్కు తీశారు. ఇంక నేనేమో గుడ్డు జాని వేస్తారేమో అనుకున్నాను కానీ ఆయన ఏమో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేశారు కూరలోను. ఎప్పుడు గుడ్డు కూర చేసినా సరే ఇలానే చేస్తారేంటో మరి, ఆయనకి ఇలానే వచ్చో ఇలానే నచ్చుతుందో తెలీదు. నాకేమో గుడ్డు గుడ్డు జాను తింటేనే తృప్తిగా ఉంటుంది. ఈయనేమో ముక్కలు కోసేసి అయితే వేశారు. మొన్న దీపావళి రోజు పెట్టిన వ్లాగ్కి వచ్చేసి అయితే ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు, మీ హస్బెండ్ బాగా హెల్ప్ చేస్తున్నారు అక్క అని. అవును, ఇంటి దగ్గర ఉండేటప్పుడైతే నాకు అసలు ఏం హెల్ప్ చేసేవారు కాదు. ఆయనకి స్నానానికి వేడి నీళ్ళు పెట్టి అన్నీ అందించేదాన్ని.
కానీ
ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే బాగానే నాకు హెల్ప్ చేస్తున్నారు. అంటే అప్పుడంటే ఇంటి దగ్గర ఉండేదాన్ని కాబట్టి అన్నీ అందించేదాన్ని. ఇక ఇప్పుడు నేనైతే డ్యూటీకి వెళ్తున్నాను కదా, ఆయనకి ఆయనే హెల్ప్ అయితే చేస్తున్నారు. డ్యూటీకి వెళ్ళినా వెళ్ళకపోయినా ఇంట్లో పనులు అనేవి ఆడవాళ్ళకి ఎక్కువగానే ఉంటాయి. ఇంట్లో ఉండే వాళ్ళే అర్థం చేసుకొని కాస్త కోస్తో సాయం చేస్తే ఆ పని అనేది కాస్త తగ్గుతుంది. నిన్న నైట్ పాల ప్యాకెట్ తీసుకొచ్చారంట, అదేమో ఫ్రిడ్జ్లో పెట్టలేదు, పక్కన పెట్టేశారు. ఇక పాలన్నీ పెడితే ఇరిగిపోయాయి. ఫ్రిడ్జ్లో పెట్టలేదా నువ్వు అని నన్ను తిడుతున్నారు. అసలు ఆ పాల ప్యాకెట్ తెచ్చినట్టే నాకు తెలీదు, తీసుకొచ్చినట్టు కూడా నాకు చెప్పలేదు. ఇంక నా పని నేను చేసుకుని నేను పడుకుని పోయాను. పొద్దున్నే ఇంకా పాల ప్యాకెట్ ఎందుకుంటుంది చెప్పండి, ఫ్రిడ్జ్లో పెట్టకపోతే పాలు ఉండవు కదా. నాతో చెప్పి ఉంటే నేనే పెట్టేదాన్ని ఫ్రిడ్జ్లోను, నాకైతే అసలు చెప్పనే లేదు. ఆయిల్ ప్యాకెట్ పాల ప్యాకెట్ తెచ్చి అక్కడ పెట్టాను అనేసి అన్నారు.
అసలు
పాలు ఉంటాయని స్టవ్ మీద పెట్టడమే వేస్ట్, ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉంచామంటేని.
ఒక 3 గంటలు తీస్తేనే కూలింగ్ తగ్గిపోతేనే పాలు పాడైపోతున్నాయి. అలాంటిది నైట్ అంతా బయట ఉంచితే ఇంకేముంటాయి. మళ్ళీ షాప్కి వెళ్ళి ఇంకో ప్యాకెట్ అయితే తెచ్చుకున్నారు. ఇక ఫ్రిడ్జ్లో క్యారెట్లు అయితే ఉన్నాయన్నమాట. కీరా మొత్తం పాడైపోయాయి, పాడేశాను. పొద్దున పూట కూడా అన్నం అయితే అసలు తినాలనిపించట్లేదు. టిఫిన్ ఏమైనా చేసుకుందామంటేనేమో టైం ఉండట్లేదు. ఇక కీరా ఒక జామకాయ అయితే తీసుకున్నాను. ఇంక ఇవే బ్రేక్ఫాస్ట్కి పట్టుకెళ్దామని. క్యారెట్లు అయితే చాలా బాగున్నాయి, పెద్దగా కూడా ఉన్నాయన్నమాట.
కీరా కూడా
ఉంటే బాగుండు కానీ అవేమో పాడైపోయాయి. ఇక జామకాయలు అయితే మన మార్కెట్లోనే తీసుకున్నాను. ఒక 2-3 కాయలు అయితే తిన్నాను, మిగిలినవైతే బుట్టలో పెట్టి మర్చిపోయాను. ఇంక ఇవాళ గుర్తొచ్చింది.
చాలా
పచ్చిగా ఉన్నవి తీసుకున్నాను జామకాయలు, కానీ ఇవైతే ముగ్గుపోయాయి.
మా మామయ్య అయితే
జామకాయలు పెద్దగా తినరు, ఆయన ఎక్కువగా అరటిపళ్ళే ఇష్టంగా తింటారు. ఇక నేనేమో జామకాయలు తీసుకున్నాను. బాగా పచ్చి ఉన్నవి తీసుకున్నాను. పచ్చిగా ఉన్నవి అంటే నాకు ఇష్టం, కానీ ఇవేమో ముగ్గుపోయాయి. శనివారం మార్కెట్లో అయితే తీసుకున్నాను. ఆదివారం సోమవారం సెలవు వచ్చింది కాబట్టి ఒక హాఫ్ కిలో అయితే 2 రోజుల్లోనూ తినేసాను. ఇక ఈరోజేమో మార్నింగ్కి బాక్స్ రైస్ తీసుకెళ్ళట్లేదు, ఈ క్యారెటే తీసుకెళ్ళిన ఉత్తిన ఏం తింటానులే అని ఒక జామకాయ అయితే యాడ్ చేసుకొని తీసుకెళ్తున్నాను.
టిఫిన్ ఎంత
టైం లేకపోయినా వేద్దామంటేనేమో మా మావయ్య సరిగా తినరు, నా ఒక్కదానికి ఏం వేసుకోను అనేసి ఇంక నేను వేసుకోవట్లేదు. ఇక ఈ ఫ్రిడ్జ్ కూడా ఎక్కువ వచ్చి పడింది, దీన్ని ఉంచాలా తీసేయాలా అర్థం కావట్లేదు.
రిపేర్
చేయిందామంటేనేమో బాగా ఓల్డ్ ఫ్రిడ్జ్ కదా ఎందుకులే అని ఇంక చేయించలేదు. ఇక ఉంచాలా తీసేయాలా అనేది అయితే ఈ నెలాఖరికి తెలిసిద్ది. కరెంటు బిల్లు మీద అయితే ఆధారపడి ఉందన్నమాట. కరెంటు బిల్లు తక్కువ వచ్చిందనుకోండి ఒకసారి చూపించి రిపేర్కి తక్కువ అయితే చేయిస్తాము. కరెంటు బిల్లు ఎక్కువ వస్తే ఇంక దాన్ని అలానే ఉంచేస్తాము. ఇక ఇదే ఈ రోజు నేను టిఫిన్కి తీసుకెళ్ళేది. క్యారెట్ పెద్దగా ఉంది కదా, ముక్కలు కట్ చేస్తే బాక్స్లో ఫుల్గా అయితే అయింది. ఇక కూర అయితే కవర్లో కట్టుకొని బ్యాగ్లో పెట్టేసుకున్నాను. ఇదే ఇవాళ వ్లాగు. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి.
నా వీడియోస్.
ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్లాగ్ ఎలా ఉందనేది కమెంట్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటాను, బాయ్. నేనైతే వెళ్ళిపోతున్నాను డ్యూటీకి. ఇంక మా మామయ్య మరి వెళ్తారో వెళ్ళరు అనేది అయితే ఫోన్ రావాలి.